స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు స్పెషల్ వీడియో అరటికాయ బజ్జీ అండి. బయట క్లైమేట్ చల్లగా కూల్గా ఉంది కాబట్టి వేడివేడిగా తినాలన్నప్పుడు ఇంట్లో బజ్జీలు వేసుకోండి. 3 గరిటెలు శనగపిండికి గరిటెన్నర వరిపిండి వేసి అందులో సరిపడగా ఉప్పు, కారం, అలాగే సోంపు, వాము, జీలకర్ర ఇవన్నీ డ్రై ఫ్రై చేసి పొడి ఉంటే వేసుకోండి, అయితే అప్పటికప్పుడు డ్రై ఫ్రై చేసి పొడి చేసి వేసుకోండి. హెల్త్కి మంచిది, గొంతు కాలదు, చాలా మంచిది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నీ పొళ్ళన్నీ ముందు పొడిగా కలిపేసి అప్పుడు వాటర్ వేసి కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలా అయితే మనకి ఏంటంటే ఒక 10 నిమిషాలు ఉంటే సోడాగుండ లేకుండా ఫర్మేట్ అవుతుంది, గుల్లగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టేసి 10 నిమిషాలు ఆ శనగపిండిని పక్కన ఉంచండి. అలాగే అరటికాయలు చెక్కు తీసి అరటికాయకి బజ్జీకి మాదిరిగా కట్ చేసుకుని ఉంచుకొని దానికి ఉప్పు, కారం, గరం మసాలా వేసి పొడి ఆ అరటికాయ ముక్కలకు వేసి 5 నిమిషాలు ఉంచానండి. అందువల్ల కొంచెం ఉప్పు వేయగానే నీరుగా మెత్తగా అయిపోయాయి అరటికాయ ముక్కలు. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే అరటికాయలు కట్ చేయకముందే కడిగేసి, కట్ చేసిన తర్వాత అస్సలు దాన్ని కడగొద్దండి. కడగకుండా కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్ కలిపేసి ఒక గిన్నెలో పెట్టుకొని ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత బజ్జీ వేసే ముందే మాత్రమే అరటికాయ ముక్కలకి ఈ పొడి జల్లుతూ శనగపిండిలో ముంచి వేయండి. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా కమ్మగా. అసలు డీప్ ఫ్రై అంటే మనకు కొంచెం గొంతు కాలుతుంది, అలా ఏముండదు. ఎందుకంటే సోంపు వేసాం, జీలకర్ర వేసాం, వాము వేసాం, సోడాగుండ లేదు, చిన్న గరం మసాలా వేసాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఒకసారి ట్రై చేయొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, అస్తమానం తినకుండా డీప్ ఫ్రై. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you, thank you so much. ఇలాగే మంచి మంచి వీడియోలు వస్తే చూసి నా వీడియోస్ ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. Thank you so much.